Hi friends, welcome back to our channel MM Motors Basha. చూస్తున్నారు కదా, మళ్ళీ సాటర్డే అయితే వచ్చింది. మీకోసం ఫుల్ వీడియోతో అయితే వచ్చాను నేను. మీరు చూసుకోవచ్చు, old vehicles plus new vehicles రెండు కలిపి ఈ రోజు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు నైన్టీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలోనే ఉండిద్ది. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మీరు బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఏ- ఏ బండి వచ్చినా సరే వీడియో తీసి యూట్యూబ్ లోనే అప్లోడ్ చేస్తాను కాబట్టి మీకైతే నోటిఫికేషన్ అనేది వచ్చింది. మీకు ఏదైనా బండి కావాలంటే చూసుకోవచ్చు. అలాగే తక్కువలో మన దగ్గర బాగా తక్కువలో అయితే బళ్ళు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. చూసి మీరు ప్రతి వీడియో చూసుకుంటూ ఉంటే మీకు కూడా తెలిసింది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కూడా తక్కువ రేట్లో బళ్ళు అనేవి అందుబాటులో ఉంటాయి. మన అడ్రస్ వచ్చేసి గుడివాడ opposite bus stand road, Navata transport ఎదురుగా మదీనా Union sales. ఫ్రెండ్స్, చాలా మంది అయితే అడ్రస్ అడుగుతున్నారు. దాని గురించి అయితే అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. అడ్రస్ గుడివాడ, గూగుల్ మ్యాప్ లో కృష్ణా జిల్లా గుడివాడ opposite bus stand near Navata transport పక్కనే మదీనా Union sales. చూశారు కదా. అలాగే వీడియోలో అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఎక్సెల్ హండ్రెడ్ రెండు వేల పదిహేడు మోడల్, బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు. వచ్చి ప్రైస్ మాట్లాడుకొని స్టార్ట్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. కేవలం ఈ బండి పదిహేడు వేల రూపాయలకి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ కనపడుతుంది కదా, కాల్ చేయండి. చూసుకోవచ్చు. దీనికైతే రిపేర్ ఏం లేదు ఫ్రెండ్స్. రండి, వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. కేవలం పదిహేడు వేలకే ఇస్తాను బండి. అలాగే ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అనేది కూడా దీనికి కూడా ఏం లేదు. దీనికైతే బ్యాటరీ వేసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రతి బండి ఓపెన్ ప్లేస్ కాబట్టి బ్యాటరీ ఛార్జింగ్ అయితే ఆగట్లేదు. బ్యాటరీలో ఛార్జింగ్ ఉండట్లా, అంతే. ప్రతి బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. ప్రతి దానికి కూడా మీరు బ్యాటరీ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్, బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు. ఫ్రంట్ బ్యాక్ టైర్లు చూసుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ దాకా టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి ప్రైస్ వచ్చేసి ముప్పై ముప్పై ఐదు వేల దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. బాగా తక్కువ రేట్ లో ఇస్తాను. అదే చవక అంటారు కదా మన భాషలో, చవక ప్రైస్ లో అయితే ఇస్తాను. రండి, వచ్చి చూసుకోండి. చూసుకొని ప్రైస్ మాట్లాడుకుని తీసుకెళ్ళండి. రెండు వేల ఇరవై మోడల్ ప్లాటినా ఇది. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అనేది ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ఇది కూడా బాగా చౌక ప్రైస్ లో అయితే ఇస్తాను. రండి, వచ్చి చూసుకోండి. బళ్ళు అయితే క్వాలిటీగా అలాగే ఉన్నాయి. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఏదైనా ఉందనుకోండి, నేను జెన్యున్ గా అయితే చెప్పేస్తాను. మీరు చేయించుకుంటే చేయించుకుంటారు, తీసుకుంటే తీసుకుంటారు. అలాగా చూశారు కదా, బండి అయితే బాగుంది. అలాగే ఎన్ఎస్ రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎన్ఎస్ వన్ సిక్స్టీ, ఇది బ్లూ కలర్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే అంతగా ఏం లేదు ఫ్రెండ్స్. దీనికి ఒకటి సెల్ఫ్ మోటార్ బుష్ లో ఒకటి వేసుకోవాలి. బ్యాటరీ అయితే సీల్ బ్యాటరీ కొత్తది అయితే వేసాను. అలాగే సీట్ కవర్ ఒకటి కొద్దిగా చిరిగి ఉంది, అంతే దీనికి ప్రాబ్లం. బండి మొత్తం అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. లేదా అది కూడా చేసిమంటే అది కూడా చేసేస్తాం. పక్కనే ఉంది మన వర్క్ షాప్. ఏదైనా రిపేర్ కావాలన్నా, దేని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మన వర్క్ షాప్ కి రండి, వచ్చి చూసుకోండి, చెక్ చేసుకోండి. మీకు ఏమైనా అనిపిస్తే అక్కడ పక్కన చేయించుకొని తీసుకెళ్ళండి. చూస్తున్నారు కదా, దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది కూడా చవక ప్రైస్ లో ఇస్తాను. మనకి వచ్చింది. చాలా మంది అయితే యూత్ లో ఇలాంటి బళ్ళు అడుగుతూ ఉంటారు. N S one sixty, N S two hundred కావాలంటారు.
అలాంటి వాళ్ళ కోసం అయితే బాగా తక్కువ రేట్లో అయితే ఇస్తాను, బాగా చౌక ప్రైస్ లో అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. గ్లామర్ రెండు వేల పది పదహారు మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. దీనికి కూడా రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, తక్కువ తక్కువలో ఇస్తాను బాగా రేటు. రండి వచ్చి చూసుకోండి, మొత్తం చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. అలాగే Glamour blue and black combination, ఇది కూడా రెండు వేల పదహారు. ఇది బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, ఫుల్ క్వాలిటీ కూడా ఉంది బండికి. ఇది కూడా నలభై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు, దీనికి కూడా మాట్లాడుకోవచ్చు. గ్లామర్ ట్వంటీ ట్వంటీ మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి అయితే రిపేర్ కూడా ఏం లేదు. బ్యాటరీ ఒకటి, బ్యాక్ టైర్ ఒకటి ఫార్టీ పర్సెంట్ ఉంది, శారీ గార్డ్ ఒకటి లేదు. ఈ మూడే దీనికి ప్రాబ్లం. బండి మొత్తం ఇంకా ఫుల్ కండిషనే. మీరు బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ కొట్టి మరీ చూపిస్తాను నేను. రండి వచ్చి చూసుకోండి, చూసుకొని చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. నలభై వేలకి అయితే ఇచ్చేస్తా అన్నారు కస్టమర్. ఇంకా ప్రైస్ మాట్లాడుకోవచ్చు మీరు క్యాష్ పట్టుకుని వస్తే. ఎవరికైనా కావాలనుకుంటే రండి వచ్చి చూసుకోండి. డిస్కవర్ రెండు వేల పది పదిహేను మోడల్, ఈ బండి కూడా కండిషన్ లోనే ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఈ బండి అయితే కేవలం పది పాతిక వేలకి అయితే ఇచ్చేస్తా అన్నారు. రండి వచ్చి చూసుకోండి, ఇంకా తక్కువగా అయితే ఇప్పిస్తాను. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే ఎవరైతే ఉంటారో వాళ్ళు మెంబర్షిప్ తీసుకొని మెంబర్షిప్ తీసుకుని వస్తే ఇక్కడ ఐదు వందల కాడి నుంచి మూడు వేల దాకా అయితే ఆఫర్ ఇచ్చాను నేను. మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీకు ఆఫర్ అయితే వర్తిస్తుంది. రండి వచ్చి చూసుకోండి, మెంబర్షిప్ తీసుకొని తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. అలాగే సిటీ హండ్రెడ్ రెండు వేల పదిహేను మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు. ఈ బండి అయితే కేవలం ఇరవై వేలకి అయితే ఇస్తా అన్నారు మన కస్టమర్స్ కి, మన సబ్స్క్రైబర్స్ కి. రండి వచ్చి చూసుకోండి. ఇప్పుడు కూడా అదే ప్రైస్ లో అయితే ఇచ్చేస్తాను ఈ బండి. లేదా మెంబర్షిప్ తీసుకుంటే దీనికి కూడా ఇంకా ఆఫర్ అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. షైన్ రెండు వేల పద్నాలుగు మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు దీనికి కూడా. దీనికి కూడా అయితే చూసుకోవచ్చు. బండి మొత్తం చూస్తున్నారు క్వాలిటీగా అయితే అవుటర్ లుక్ కూడా బాగుంది దీనికి. ఈ బండి ప్రైస్ కూడా ముప్పై వేల దాకా అయితే చెప్పారు, కేవలం ఇరవై ఐదు వేలకి అయితే ఇచ్చేస్తారు. లేదా మెంబర్షిప్ తీసుకుని వస్తారా, మెంబర్షిప్ తీసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని వస్తే మన ఛానల్ కి ఇంకా తక్కువలో అయితే ఇస్తాను. రండి వచ్చి చూసుకుని తీసుకెళ్ళండి. అలాగే స్ప్లెండర్ రెండు వేల పదహారు మోడల్, ఈ బండి ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా అయితే చెప్పారు. ఈ బండి ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, బాగా తక్కువలో తక్కువగా అయితే ఇస్తాను. దీనికైతే రిపేర్ కూడా ఏం లేదు ఫ్రెండ్స్. బ్యాటరీ ఒకటి ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ ఉన్న చాలా బళ్ళు దాకా బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది. మీరు చూస్తున్నారు కదా, స్టార్ట్ చేసి కూడా చూపించాను నేను ప్రీవియస్ వీడియోలో అయితే. బళ్ళకైతే ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఏదైనా రిపేర్ ఉంటే నేను చెప్పే సేల్ చేస్తాను, చెప్పకుండా అయితే సేల్ చేయను. ఏదున్నా సరే చెప్పేస్తాను. ఇంజన్ ప్రాబ్లం ఉన్నా చెప్తాను, లేదా చిన్న బోల్ట్ మిస్ అయినా సరే నేను చెప్తాను. ఎందుకంటే ప్రతిదీ చెప్పిన తర్వాతే సేల్ చేస్తాను. మీకు నచ్చితేనే తీసుకుంటారు, నచ్చకపోతే తీసుకోరు కదా, అందుకని. అలాగే మీకు ఎవరికైనా బళ్ళ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియకపోతే, ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ చూస్తున్నారు కదా, దానికైతే కాల్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే చెప్తాను. అలాగే దీని ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా అయితే చెప్పారు, ఇంకా తక్కువగా అయితే వచ్చింది, తీసుకోండి. టైర్లు చూస్తున్నారు కదా, రెండు స్టీల్ టైర్లు ఉన్నాయి దానికైతే.
ఫుల్ కండిషన్ లో ఉంది బండి, తగ్గించి అయితే ఇస్తాను రండి. అలాగే S P Shine one twenty five రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, ఫుల్ క్వాలిటీగా అయితే ఉంది. దీనికి కూడా బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది. టైర్లు చూసుకోవచ్చు, రెండు కూడా ఎయిటీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి టైర్లు. దీని ప్రైస్ వచ్చేసి నలభై వేలు నలభై వేల దాకా అయితే చెప్పారు. ఇది కూడా తక్కువగా అయితే ఇస్తాను, వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే ఈ బళ్ళ గురించి అయితే ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను. ఇక్కడికి వచ్చి కంపెనీ వాళ్ళతో మాట్లాడుకోవాలన్నాను. ఇక్కడ మేడం గారు ఉంటారు, మీరు వచ్చి బండి సెలెక్ట్ చేసుకుని చూసుకొని చెక్ చేసుకుంటే తర్వాత మేడం గారితో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్. మీరు దీని గురించి ప్రైస్ గురించి కానివ్వండి, దీని మోడల్స్ గురించి కానివ్వండి, ప్రతిదీ అయితే మేడం గారు అయితే చెప్తారు. దీనికైతే ఫైనాన్స్ కూడా అయ్యింది. డౌన్ పేమెంట్ పదివేలు ఇరవై వేలు కట్టుకుంటే ఏ బండి అయినా సరే దీనిలో ఉన్న బళ్ళల్లో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎనిమిది బళ్ళు ఉన్నాయి వరుసగా. ఈ ఎనిమిది బళ్ళల్లో ఏ బండి కావాలన్నా సరే ఇక్కడికి వచ్చి మేడం గారితో మాట్లాడుకోండి, తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తారు. ఫైనాన్స్ కూడా మీకు సౌకర్యం ఉండిద్ది ఈ బళ్ళ గురించి అయితే. అలాగే యాక్సెస్ రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న గీత కూడా లేదు. దీనికి కూడా బ్యాటరీ కొత్తది అయితే వేసాం. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది దీనికి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో బండి అయితే. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, వచ్చి బండి చూసుకుని చెక్ చేసుకోండి, తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. అలాగే ఇది కూడా యాక్సెస్ రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది కూడా వైట్ కలర్ బండి. దీనికైతే గీతలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడక్కడ. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు, only outer outer look outer body అయితే చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు వీడియోలో. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ కూడా నలభై ఐదు వేల దాకా చెప్పారు. ఇది కూడా బాగా తక్కువ చౌక ప్రైస్ లో అయితే ఇస్తాను. మీకు నచ్చితే వచ్చి చూసుకోండి, చూసుకున్న తర్వాత తీసుకెళ్ళండి. అలాగే యాక్సెస్ రెండు వేల పదిహేను మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. దీని బ్యాటరీ అయితే వేసుకోవాలి, సెల్ఫ్ కండిషన్. చూస్తున్నారు కదా, ఈ బండి అయితే కేవలం మన సబ్స్క్రైబర్స్ అయితే ఇరవై వేలకి అయితే ఇచ్చేస్తాం. రండి వచ్చి చూసుకోండి. రెండు వేల పదిహేను మోడల్, బండి మొత్తం బాగుంది, కండిషన్ లోనే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. కేవలం ఇరవై వేలు ట్వంటీ థౌసండ్ లో అయితే ఇచ్చేస్తాం. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మెంబర్షిప్ తీసుకొని ఉంటారో వాళ్ళకైతే కేవలం ఇరవై వేలకి అయితే ఇచ్చేస్తాం. అలాగే బ్యాటరీ వెహికల్ చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్స్ కి కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్. బ్యాటరీలు అయితే కొత్తవి ఉన్నాయి దీంట్లో. రండి వచ్చి చూసుకోండి, చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. అలాగే యాక్టివా రెండు వేల తొమ్మిది మోడల్ ఇది వచ్చేసి, ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. బ్యాటరీ కూడా కొత్తది అయితే వేసారు, సెల్ఫ్ కండిషన్ లోనే సెల్ఫ్ స్టార్ట్ లోనే ఉంది బండి. దీనికి కూడా బాగా తక్కువ ప్రైస్ కి అయితే ఇచ్చేస్తారు. చూస్తున్నారు కదా, బండి కేవలం పదిహేను వేలకి అయితే ఇచ్చేస్తారు ఇది. రండి వచ్చి చూసుకోండి, చూసుకొని అయితే తీసుకెళ్ళండి. అలాగే చూశారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న బళ్ళు ప్రతిదీ అయితే మీకు చూపించాను. ప్రతి దాని గురించి అయితే నేను చెప్పాను, ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రతి ప్రైస్ కానివ్వండి, బైక్స్ ప్రైస్ కానివ్వండి, ప్రతిదీ అయితే చెప్పాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను. అలాగే డిస్క్రిప్షన్ లో అయితే మా అడ్రస్ కూడా, లొకేషన్ కూడా షేర్ చేస్తున్నాను. చూసుకోండి, రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకుని అయితే తీసుకెళ్ళండి. అలాగే మన వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you friends.